ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, గోదాస్తుతి మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో ఈరోజు మూడవ శ్లోకంలో మన వేదాంత దేశికులు అమ్మ వైభవాన్ని ఏం చేశారో మనం శ్రవణం చేద్దాం. ఒకసారి మేము శ్లోకం చెప్తాం, అందరం కలిసి అందాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓమస్మద్గురుభ్యో నమః.
త్వత్ప్రేయసః
త్వత్ప్రేయసః
శ్రవణయోః
శ్రవణయోః
అమృతాయమానా
మృతాయమానాం తుల్యాం
తుల్యాం త్వదీయమణినూపుర
త్వదీయమణినూపుర
సింజితానా గోదే త్వమేవ
సింజితానాం గోదే త్వమేవ
జననీ త్వదభిష్టవార్హాం
జననీ త్వదభిష్టవార్హాం
వాచం ప్రసన్నమధురాం
వాచం ప్రసన్నమధురాం
మమ సంవిధేహి.
మమ సంవిదేహి.
ఈ తాత్పర్యాన్ని తెలుసుకునే ముందు లైన్ లైన్ కలిపి చెప్తా ఒకసారి, మీరు రెండు సార్లు అందరూ కానీ శ్లోకం కూడా కంఠస్థం అవుతుంది. త్వత్ప్రేయస శ్రవణయోరమృతాయమానాం
త్వత్ప్రేయసశ్రవణయోరమృతాయమానాం త్వత్ప్రేయసశ్రవణయోరమృతాయమానాం
తుల్యాం త్వదీయ మణినూపుర సింజితానాం ఈయమణినూపుర సింజితానాం తుల్యాం త్వదీయ మణినూపుర సింజితాని గోదే త్వమేవ జనని త్వదభిష్టవార్హాం
తుల్యాం త్వదీయమణినూపురసింజితానాం తుల్యాం త్వదీయమణినూపురసింజితానాం గోదే త్వమేవ జనని త్వదభీష్టమవార్హాం గోదే త్వమేవ జనని త్వదభీష్టవార్హాం
ఏవ జనని త్వదభిష్ట వాచం ప్రసన్న మధురాం మమ సంవిధేహి.
వాచం ప్రసన్నమధురాం మమ సంవిధేహి. వాచం ప్రసన్నమధురాం మమ సంవిధేహి.
శ్లోకం పూర్తయింది. ఇప్పుడు దీని తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు ఇందులో? అమ్మవారిని అడుగుతున్నారు, అమ్మా నాకు కొంచెం నువ్వు మంచి చేయాలి. ఏం చేయాలి? నిన్ను స్తుతిద్దాం అనుకుంటున్నాను కదా తల్లి గోదమ్మ, మరలా స్తుతించాలంటే మరి నాకు వాక్కు కావాలి కదా, నాకు మంచి వాక్కును నువ్వు ఇవ్వాలి. ఎలాంటి వాక్కుని ఇవ్వాలి? ప్రసన్న మధురాం వాచం, ప్రసన్నమైనటువంటిది మధురమైనది ఉండాలి. అలాంటి ప్రసన్నమైన మధురమైనటువంటి వాచం వాక్కుని నాకు ఎవరివ్వాలి? ఎవరో ఇస్తే కాదు, త్వమేవా, నువ్వే ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? మమ సంవిధేహి, నాకు నువ్వే అనుగ్రహించాలి అంటున్నారు. అయితే సరే నీకు వాక్కు ఇచ్చేస్తానని నువ్వు అంటావేమో అమ్మా, ఎలాంటి వాక్కు పడితే అలాంటి వాక్కు ఇవ్వడానికి లేదు. ఆ వాక్కు చాలా గొప్పదైందై ఉండాలి. నేను మాట్లాడే మాట మీ ఆయనకు కూడా ఆనందాన్ని కలిగించాలి. అదేమిటయా మా ఆయనకి ఆనందం కలిగించడం ఏమిటి? అవునమ్మా, త్వత్ప్రేయసః, నీ ప్రియుడున్నాడే అంటున్నారు. హే గోదే, మీ ఆయన నీ ప్రేమికుడు, నేను ప్రేమించే ఆయన మా తండ్రి అనొచ్చు కదండి. అంటే అమ్మ అంటే స్వామికి ఎంతో ఇష్టం. ఎందుకంటే అమ్మవారి యొక్క సౌందర్యం చూడ్డానికి ఆయన తహతహలాడుతూ ఉంటాడట. మన పెద్దలంతా అంటుంటారు, గోదాదేవి యొక్క సౌందర్యం ఇంత అని చెప్పడానికి వీలు కాదట. రంగీ నేత్ర శరేణ తాళితను సేతే అంటారు. ఎందుకు రంగనాథుడు అలా ఆదిశేషుని మీద నిద్రపోతున్నాడంటే, నిద్రపోవడం కాదండి, ఆయనకి బాణాలు వచ్చి తగిలాయండి అన్నారు. ఆ బాణాల దెబ్బగలా పడిపోయాడు అన్నారు. అయ్యయ్యో, ఎవరి బాణాలు తగిలాయో అని అడిగితే, రంగీ నేత్ర శరేణ తాడితతను, అమ్మవారి యొక్క నేత్రాల యొక్క ఆ నేత్రాలనే చూపుల నుంచి వచ్చేయండి ఆ కటాక్షాలే బాణాల్లా వెళ్ళి తగిలేటండి. ఆ చూపులకి మనవాడు పడిపోయాడు అంటుంటారు కదా, ఆవిడ చూసిందిరా ఆవిడ పడిపోయాడు రా అంటారు కదా. అలా అమ్మ చూసింది, ఆ చూపుకి స్వామి ఎక్కడ పడుకున్నాడు? పన్నగ భోగ తల్పే, ఆదిశేషుడి మీద అలా పడిపోయాట. ఇలా చాలా అందంగా చెప్తారనుకోండి. ఆ శ్లోకం మళ్ళీ మేము ఇంకోసారి చెప్తాం, గుర్తు చేద్దురు కానీ మళ్ళీ పైన వస్తాయి, అప్పుడు మనం తెలుసుకుందాం. అందువల్ల స్వామి యొక్క ఎదురు చూపు మన పెద్దలంతా అంటూ ఉంటారు, పై శ్లోకాల్లో వస్తాయి అన్నీ, ఈరోజు చెప్పుకుంటే కాదు. కానీ ఎందుకు దక్షిణం దిక్కు వైపే చూస్తూ నిద్రపోతున్నాడు స్వామి, దక్షిణం దిక్కు వైపు అలా పడుకోరు కదా, ఎందుకు ఆ వైపు చూస్తున్నాడు ఆయన అంటే, సహజంగా ఆలయం తూర్పు వైపు ఉత్తరం వైపు ఉండాలి, ఈయన దక్షిణం వైపు ముఖం పెట్టి ఎందుకు అలా ఉన్నాడు అంటే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటి అనేది మనకి పై శ్లోకాల్లో మళ్ళీ వేదాంత వారు తెలియజేస్తారు అనుకోండి. అందువల్ల తల్లి, నీ ప్రియుడున్నాడు కదా, అంటే నువ్వంటే ఎంత ప్రేమో చెప్పడానికి అలవ కాదమ్మా, అంత ప్రేమ ఆయనకి. అలాంటి నీ ప్రియుని యొక్క శ్రవణయోహో అమృతాయమానాం, మీ ఆయన చెవులకి అమృతత్వం ఏమిటో తెలుసా అమ్మా? ఏదైనా సరే అమృతం వలె భోగ్యంగా ఉండాలి మీ ఆయనకి. ఏం చెప్తే ఉంటాయో తెలుసునా? ఆ శబ్దాలు ఈ శబ్దాలు ఆయనకి ఆనందాన్ని కలిగించవట. త్వదీయ మణినూపుర సింజితానాం తుల్యాం. చూడండి ఎంత అందంగా చెప్పారు అమ్మా. త్వదీయ మణినూపుర సింజితానాం. గోదాదేవి తన పాదాలకి పాదమంజీరాలు అంటారు. ఆ ఆడవాళ్ళు పట్టీలు పెట్టుకుంటారు కదా, ఆ పట్టీల్లాగా ఈవిడికి చక్కగా బంగారపు ఆ పట్టీలు ఉన్నాయి. అవి అటు ఇటు ఆవిడ నడుస్తుంటే గల్ గల్మని శబ్దం అవుతున్నాయట. అది చాలా అందంట. ఆ శబ్దం ఆయన కర్ణానికి సోకిందంటే చాలు, ఆహా మా ఆవిడ వస్తుంది, అబ్బో మా ఆవిడ వస్తుందని ఉప్పొంగిపోతాడట. మనకి పెద్దలు చెప్తూ ఉంటారు, లోకంలో ఆ తన తను ప్రేమించినటువంటి ఆ వ్యక్తి పాదాలకి మంజీరాలు పెట్టుకుని అటు ఇటు నడుస్తుంటే ఆ శబ్దం వినగానే తన ప్రేయసి వస్తుందని వాడి హృదయం చల్లబడిపోతుందట. అలాగా రంగనాథ స్వామికి అంటే ఆ స్వామికి ప్రేయస మీ ఆయనకి చివరికి భోగ్యభూతమైనది అమృతం వలె ఉండేది ఏంటో తెలుసా అమ్మా? నీ పాద మంజీరాలు. ఆ మంజీరాల నుంచి వచ్చే నాదం ఉంటుందే, ఆ శబ్దం విడిగా మంజీరాలు వాయిస్తే వచ్చే శబ్దం ఆయనకి సో అంత ఆనందం ఉండదట. అమ్మవారి పాదానికి తాకి ఉంటుంది కదా, అక్కడి నుంచి అమ్మ నడుస్తూ ఉంటే ఉండే ఆ శబ్దం ఆయన చివరికి ఆనందాన్ని గొలుపుతూ ఉంటుందట. అలా పరమాత్మక ఆనందాన్ని కలిగించేలాగా ఉండే నీ పాదమంజీరాలలాగా దాంతో సమానమైనటువంటి వాక్కు నాకు కావాలి. చూడండి ఎంత బాగా చెప్పారు. అంటే పరమాత్మకి చాలా విచిత్రం. మనం ఏ అవతారాలు తీసుకున్నా రామావతారంలో తీసుకుంటే శ్రీరామచంద్రుడు సీతామ్మవారి కోసం ఎదురు చూసి ఎదురు చూసి అయ్యో ఎక్కడైపోయింది సీతమ్మ అని అనుకుని సీతమ్మ వార్త తెలిసిందట. తెలిసిన తర్వాత ఆంజనేయ స్వామి రాగానే ఆయన ఏమన్నాడో తెలుసా అండి? కిమాహ సీతా వైదేహి బ్రూహి సౌమ్య పునః పునః పిపాసుమివ తోయేన సించంతి వాక్యవారిణ.
సుందరకాండలో అరవై ఆరో సర్గ. ఏమంటున్నారు ఇందులో రామచంద్రుడు? ఏమో నానా హనుమా సౌమ్యుడా అని పిలుస్తున్నాడు. పునః పునః బ్రూహి, ఏం చెప్పిందో మళ్ళీ మళ్ళీ చెప్పు నాకు, మళ్ళీ మళ్ళీ చెప్పు, ఏం చెప్పాలి అని అడిగట. అంటే ఏం లేదయ్యా, కిమాహ సీత వైదేహి, నా సీత వైదేహి ఏమంది, కిమాహ ఏం పలికింది అని అడుగుతున్నాడు. ఇక్కడ ఒక చిన్న చమత్కారం. మామూలుగా కిమాహ సీత అని ఇంకో ఏదో పదం పెట్టచ్చు కదా, మళ్ళీ వైదేహి అని ఎందుకు పెట్టాలి? సీత వైదేహి రెండు ఒకటే కదా, ఎందుకు వైదేహి అని పెట్టాడు అని ఆలోచిస్తే చక్కని భావన కలుగుతుంది. ఏమనంటే వైదేహి అని అన్నాం అనుకోండి, వాళ్ళంతా కూడా విదేహరాజ తనయులు కదా, అందువల్ల విదేహులు అంటే విగత దేహ యస్య సహ, దేహం పోయిన వాళ్ళు. ఆ నిమి చక్రవర్తి దేహం పోయింది వశిష్ఠుని యొక్క శాపం చేత. మళ్ళీ ఆ నిమిని బతికించారట అందరూ. బతికించిన తర్వాత ఏమయ్యా నేను బతికిస్తాం ఉండవా అంటే నాకు వద్దు నాయన, ఏదో పోయాను అయిపోయింది, ఇంకా నన్ను వదిలేయండి అన్నాడు. మరి రాజు లేకపోతే ఎలాగ, ఆయన సంతతి లేదు. అందుకని ఆయన శరీరాన్ని మధించారు. మధించి ఆయన నుంచి ఒక ఆయన పుట్టాడు. మధించడం వల్ల ఒక ఆయన పుట్టాడు కనుక మిథిలుడు అని పేరు వచ్చింది. ఆ మిథిలుడు ఉన్నటువంటి ఊరికే మైథిల దేశము వచ్చింది. అయితే చనిపోయిన వాడి నుంచి పుట్టారు కనుక విదేహ తనయులు అని వచ్చింది. అలా వీళ్ళందరూ కూడా ఆ రాజ్యాన్ని కూడా విదేహ రాజ్యము ఇలా అయిపోయిందనమాట. మరి ఆ అలాంటి వంశంలో పుట్టడం వల్ల వాళ్ళు చాలా గొప్ప కర్మయోగులు గనక వాళ్ళకి దేని మీద మమత మమకారాలు దేని మీద పెంచుకోరు వాళ్ళు. అందువల్ల వాళ్ళకి వాళ్ళ దేహం మీదే ఉండదు. సీతమ్మ నువ్వు వెళ్ళినప్పుడు వైదేహి అని అంటంలో ఆంతర్యం ఏమిటి అంటే వాళ్ళకి వాళ్ళ మీదే అంత పెద్ద భావన ఉండదు కదా. మరి నా గురించి అడిగిందా సీత? సహజంగా తెలుసుకోవాలనిపిస్తుంది కదండి ఎవరికైనా. ఇప్పుడు వెళ్ళారనుకోండి, వెళ్ళినప్పుడు ఏమండి మా ఆయన ఏమంటున్నాడు, నన్ను అడిగాడా నన్ను అడిగాడా అంటారు కదా. అలాగే భర్త కూడా మా ఆయన మా ఆవిడ నన్ను తలుచుకుంటుందా, ఏముంటుంది, రమ్మంటుందా? పెళ్ళికి వెళ్ళారనుకోండి ఇంటికి, చుట్టాల ఇంటికి బహుశా పది రోజులు వెళ్ళిన తర్వాత పది రోజులు పదిహేను రోజులైనా అమ్మగారింటి నుంచి రాలేదనుకోండి, అప్పుడు ఆ ఇంటి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏమంటుంది మా ఆవిడ, వస్తా అంటుందా, అక్కడే పర్మనెంట్గా ఉంటా అంటుందా, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారట కదా. అలాగా పెరుమాళ్ళు కూడా సీతమ్మ ఏమంది, నన్ను విడిచి ఉంది కదా అక్కడ, ఏమన్నా అసలు నా గురించి తలుచుకుంటుందా లేక నన్ను ఏమన్నా అనుకుంటుందా? ఏ రాముడు గొప్ప పరాక్రమవంతుడు అంటారే, అంత గొప్ప పరాక్రమం కలిగిన స్వామి నన్ను విడిపించడానికి పది మాసాలు అవుతుంది, ఇంకా రాలేదే, ఏమైపోయాడు ఆయన, ఆయన బాణాలు ఎటు వెళ్ళిపోయినాయి అంటూ ఏమన్నా అంటుందా ఏమిటి అసలు అన్నట్లుగా అనేక అర్థాలు మనకి వైదేహి అంటం వల్ల తెలుస్తుంది. కానీ సీత అని ప్రయోగించారు కదా, అంటే ఈవిడ భూమి నుంచి దొరికింది గనక నాగటి ఆ చేలుకు నాగటి కింద ఉండే సీత అని దాని కొయ్య ఉంటుంది కదా, దానికి లభించింది గనక నాగటి చాలు అంటారు. అందువల్ల ఈవిడికి సీత అని పేరు వచ్చింది. అందువల్ల ఈవిడ విదేహ తనయురాలుగా వాళ్ళు పెంచుకున్నారు తప్ప వాళ్ళ భావాలే ఉండవులే ఈవిడ సీత అని మళ్ళీ ఇంకో ప్రయోగంలో కూడా, ఎందుకంటే ఈవిడికి మన గురించి ఆలోచన ఉంటుంది సీత అనేది ఒక మాట మళ్ళీ ఒక భావంలో అనమాట. అందువల్ల రాముడు అంటాడు, పిపాసుమివ తోయేన సించంతి వాక్యవారిణ. చాలా అందంగా చెప్తారు. దాహం వేసిన వాడికి నీళ్ళు ఇస్తే బాగా గొంతు ఎండిపోయింది, ఎండిపోయిన వాడికి కొంచెం గుక్కెడు నీళ్ళు ఇచ్చామనుకోండి, ఆ గుటక వేసి బా ఎంత అద్భుతం రా, ఎంత పుణ్యం చేసుకున్నాను రా నాయన, నాకు నీళ్ళు ఇచ్చారంటారే. అలాగా నాయన నాకు కూడా హనుమా వాక్యవారిన, నీ మాటలనేటువంటి నీరు నా మీద పోయా, నేను కూడా దాహం వేసిన వాళ్ళలాగానే ఆర్తుడై ఉన్నా నేను, నా సీతమ్మ ఏముందో చెప్పవయ్యా అని రామచంద్రుడు వాపోతాడు రామాయణంలో సుందరకాండలో. అక్కడే కాదు ఇంకో శ్లోకంలో కూడా అక్కడే కిమాహ సీత హనుమన్ తత్వత కథయ అద్యమే, ఇప్పుడే నాకు చెప్పు, ఇప్పుడే, రేపు చెప్తా ఎల్లుండి చెప్తా అనుకోయ్, ఇప్పుడే చెప్పు. కొంతమంది అవి ఇవి రహస్యాలు ఉంటే ఏమంటే మీతో ఏదో చెప్దాం అనుకుంటున్నానండి అంటాడు. ఆ ఏమంటే చెప్పండి, ఇప్పుడు కాదండి తర్వాత చెప్తా అంటాడు. అప్పటి నుంచి వీడి కడుపులో ఏదో గుడగుడలాడుతూ ఉంటుంది. చెప్పబోయే బాబు తర్వాత సంగతి తర్వాత ఇప్పుడు చెప్పే అంటారు కదా, అలాగా అంటూ నాకు ఇప్పుడే చెప్పేసి, నాకు ఇప్పుడే కావాలి. ఎందుకంటావా, ఏతేన ఖలు జీవిష్యే భేషజే నాతురో యథ. బాగా రోగగ్రస్తుడైన వాడికి ఔషధం పడితే ఎలా బతుకుతాడో నాకు కూడా సీతమ్మ ఏముందో తెలియాలయ్యా. మధుర మధురాలాప కిమాహ మమ భామిని, ఆవిడ వాక్కు కనీసం ఆవిడ మాటల్లో నేను వినలేకపోవచ్చు దూరంగా ఉన్నా, నీ ద్వారా నాకు ఆ మాట తెలిసిన చాలయ్యా అన్నాడు. చూసారా అండి సీతమ్మ సంబంధం. అలాగే ఇక్కడ ఆండాళ్ తల్లి వాక్కు కాదు, ఆ వాక్కుని మోసుకొచ్చినవాడు కాదు, అమ్మ తన పాదాల మీద పెట్టుకున్న మంజీరాల శబ్దం, అది సోకితే పరమాత్మ ఆనందంతో గంతులు వేస్తాట. అంతేకాదు ఆయనకి ఇంత అని చెప్పడానికి వీలు కానంత ఆనందం ఎక్కువైపోతూ ఉంటుందట. అందువల్ల తల్లి గోదమ్మ నీ పాదమంజీరాల యొక్క శబ్దం ఎలా స్వామికి సోకితే అమృతాయమానంగా ఉంటుందో. ఈ రోజుల్లో పెళ్లికి ముందు చాలా బాగుంది శబ్దం, నీ వాక్కు వింటే అమృతం నాకు ఎప్పుడు వినాలనిపిస్తుంది అంటారట. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక చాలే ఆపు మాట్లాడింది అంటారట. కానీ అలా కాదు, మన స్వామికి ఎప్పుడూ అమ్మ మాట భోగ్యమే. సహజంగా మనం చూడండి, శాస్త్రమే మనకి చెప్తూ ఉంటుంది ఏమని, ఎప్పుడైనా సరే మనకి ఒక వ్యక్తి బాగా దగ్గర అయిపోయాడు అనుకోండి, దగ్గర అయిపోయిన తర్వాత ఏమైపోతుంది, అంతకుముందు వినయం ఉంటుంది, ఆ వినయం కాస్త ఏమైపోతుంది, విగత నయ, అది కాస్త పోతుంది. పోయి ఏమవుతుంది, అంతకుముందు స్వామి వారు అంటాడు, ఆ తర్వాత స్వామి అంటారు ఎవరైనా, అది పోతుందట. అందువల్ల మనకి శాస్త్రం చెప్తుంది నాయన, ఆ చాలా అందమైనటువంటి ఒక సూక్తిని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు ఊరికే వెళ్ళామనుకోండి, మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు పంచభక్ష ప్రమాణాలు పెడతారట. రెండోసారి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఐటము తగ్గిపోతూ ఉంటుంది. ఇలాగా ఆదరం కూడా తగ్గిపోతుందండి అంటూ ఉంటారు. అందువల్ల మనకి శాస్త్రం చెప్తుంది గనక లోకంలో ఉండే పరిపాటి ఇది. కానీ ఎప్పుడు ఒకేలాగా వాళ్ళని చూస్తే ఇంకా ఇంకా మైత్రి పెరిగి వాళ్ళతో సంబంధం ప్రేమ ఇంకా పెరుగుతూ ఉంటే అది కదా నిజమైన ప్రేమ. ఆ ప్రేమ లేక ద్వేషాలు ఇవి వస్తున్నాయి అనుకోండి, అది నిజమైన సంబంధం అంటారా? భార్యాభర్తలు అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతూ ఉండాలి. ఆ ప్రేమ చనువుగా మారి ఒకవేళ ఏమన్నా అన్నా ఒకరికొకరు మళ్ళీ వాళ్లే తగ్గి అయ్యయ్యో ఏమనుకోకండి అనే స్థితికి రావాలి తప్ప, తాటాకు మంటలా ఉండాలి తప్ప కోపతాపాలు ఎప్పుడూ రావణ కాష్టంలాగా మండుతూనే ఉంటే వాళ్ళని భార్యాభర్తలు అంటారు, బద్ధ వైరులు అంటారు. అందుకని ఇలా ఉండాలి. అందుకని తల్లి అమ్మా, నీ పాదమంజీరాల శబ్దం సోకితేనే స్వామి తట్టుకోలేక ఆయన ఆనందంతో ఉంటున్నాడంటే నీ వాక్కు వింటే ఇంకేమవుతాడు చెప్పు. అందువల్ల తల్లి నాకు కూడా నీ పాదమంజీరాల శబ్దం ఎలా అయితే స్వామికి అమృతాయమానమో అలాంటి వాచం, ఆ వాక్కుని నాకు ఇవ్వాలి. ఎవరివ్వాలి? గోదే జనని, నా తల్లివి నువ్వు తల్లి అమ్మా. అందువల్ల త్వదభిష్టవారహాం, ఎందుకు అనుకుంటున్నావా అంటే నిన్ను స్తుతించడానికి తగినదే. నాకు వేరే వాక్కు, ఆ వాక్కుతో ఎవరినో నేను లోకంలో మెప్పించాలి, వాడి దిగించి పైసలేవో నేను ఆర్జించాలి, ఇందుకోసం నేను అడగట్లేదమ్మా. త్వత్ అభీష్టవ అర్హాం, నిన్ను ఆనందింపజేయడానికి, నిన్ను స్తోత్రం చేయడానికి వీలుగా నాకు వాక్కు కావాలి. ఎలాంటిది అది? ప్రసన్న మధురాం, ప్రసన్నమైనది మధురమైనది నాకు వాచం, ఆ వాక్కుని త్వమేవ మమ సంవిధేహి, నువ్వే నాకు ఇవ్వాలి అంటారు. ఇక్కడ చాలా అందమైనటువంటి భావన. మన పరాశర భట్రవారు శ్రీరంగంలో ఉన్న రంగనాయకి అమ్మవారి మీద శ్రీగుణ రత్న కోసమని ఓ స్తోత్రాన్ని రాసి అందులో రంగనాథుడిని సంబోధిస్తున్నారు. శ్రీయశ్రీహి అంటారు. లక్ష్మీదేవికే లక్ష్మి అయిన వాడా శ్రీరంగేశయ ఓ రంగనాథ అన్నట్ట. అనగానే చక్కగా మన స్వామికి ఓ నన్ను స్తుతిస్తున్నారు భట్రవారు అనుకున్నట్ట. అనుకోగానే వెంటనే ఆయన అన్నట్ట, నాయనా నీకో మంచి ఆనందకరమైన విషయం చెప్దాం అనుకుంటున్నా. తవచ హృదయాం, అలాంటి వాక్కుని వయమిహ ఫణామహ శృణుతరాం, మేము ఇక్కడ చెప్దాం అనుకుంటున్నాం, జాగ్రత్తగా వినండి. శృణు అంటే విను అని అర్థం. శృణుతరాం అంటే చాలా జాగ్రత్తగా అటు ఇటు చెవులు పెట్టకుండా దృష్టి పెట్టకుండా నా దగ్గరే వినాలి అని చెప్పడం. ఏం చెప్తావా నా గురించే అనుకుంటున్నావు అనుకుంటున్నాడు రంగనాథుడు. కానీ వెంటనే చెప్పాట, తవచ హృదయాం భగవతీం శ్రియం త్వత్తోప్యుచ్చైహి, నీకు చాలా ఇష్టమైనటువంటి ఆవిడ లక్ష్మీదేవి కదా, ఆ లక్ష్మీదేవి గురించి నీకంటే గొప్పగా చెప్తాను అన్నట్ట. సహజంగా నిజమైన ప్రేమికుడైతే తన భర్త గురించి లేదా తన భార్య గురించి చెప్తున్నప్పుడు ఆనందపడాలి. కానీ లోకంలో అలా ఉండరండి. నేను చూశాను, ఎవరినైనా సరే సంబోధించేటప్పుడు ఫలానా ఆవిడ భర్త గారు ఈయన అన్నాం అనుకోండి, వాడికి ఒళ్ళు మండిపోతుంది. నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, ఇలా ఉన్నప్పుడు మీరు మా ఆవిడ ద్వారా నన్ను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, సుబ్బారావు గారి భార్య అని చెప్పండి, అంతే తప్ప ఆవిడ భార్య ఈవిడ భర్తనని ఎందుకు చెప్పాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు లోకంలో. కానీ భగవంతుడు చూడండి ఎంత ఆనందపడతాడో. భట్రవారు చెప్తున్నారు, అమ్మవారి గురించి మేము చెప్పాలనుకుంటున్నాం, నీకంటే ఎక్కువ చెప్పాలనుకుంటున్నాం, చెప్పబోయి వింటాను. అయితే వింటే ఏమొస్తుంది అనుకుంటావేమో తండ్రి, శ్రవణత వింటే తే దృశౌ సుఖతరళతారే భూయాస్తాం పునర్హర్షోత్కర్షాత్. నాయనా నీ కళ్ళుంటాయి చూసావు, రెండు నేత్రాలు బాగా అందమైనటువంటి రుచికరమైనటువంటి స్వీట్ పెట్టామనుకోండి, అది పదార్థం తిన్నవాడు ఏమంటాడు, ఆ అని రెండు కళ్ళు ఎగరేసి గుండ్రంగా తిప్పుకుంటాడు, సూపర్ ఉందో అంటాడే. అలాగా నీ కళ్ళు కూడా సుఖ తరళ తారే, అవన్నీ కూడా మెరిచిపోతాయి. మెరవడమే కాదు, ఆ కనుపాపలు రెండు కూడా ఆనందంతో అటు ఇటు తిరిగిపోతాయి. అంత బాగానే అవుతుందయా. అంతేకాదు, అది వినటం వల్ల పునర్హర్షోత్కర్షాత్, ఆనందం అతిశయించి నీ చెస్ట్ ముందుకు వచ్చేస్తుంది, నీ గుండె. దానివల్ల ఏమవుతుందో తెలుసా, నువ్వు పైన వేసుకున్న చొక్కాలు ఉంటాయే, ఒకటి కాదు రెండు కాదు వంద చొక్కాలు వేసుకుంటే ఆ వంద కూడా స్ఫుటతు కంచుక శతం, ఆ కంచుక శతం వంద చొక్కాలు కూడా టపా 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 అని ఏమవుతాయి? చినిగిపోతాయి. ఎందుకు? నేను అంత బాగా చెప్తా అమ్మవారి గురించి. ఇప్పుడు ఎవరి గురించి అన్నా పొగిడితే వాళ్ళు చూడండి అలా లేచి చెస్ట్ అలా ముందుకెళ్తే ఆ నా అంతవాడు ఇంకో లేడు అన్నట్టు ఉంటాడు కదా. అలా నేను పొగుడుతుంటే నువ్వు అలా అయిపోతావు. నిన్ను పొగిడితే కాదు, అమ్మని పొగుడుతుంటే. అందువల్ల నాయనా ఇలా అవుతుంది అని అక్కడ ఆయన చెప్పారు. అలాగే ఇక్కడ కూడా నాకు అలాంటి వాక్యము తల్లి, గొప్ప వాక్కు, అది నీ పెరుమాళ్ళకి నచ్చే వాక్కు నాకు కావాలి, నచ్చితే నీ గురించి చెప్తుంటే ఆయన ఆనందించాలి. ఇది మన పెద్దలు కోరుతున్నారు. అలాంటి వాక్కు మనకి రావాలి. మరి ఏమండి వాక్కు ఇవ్వాలంటే వాక్కు అంటే సరస్వతిది కదా. మరి సరస్వతీదేవి ఈవిడిస్తుందా లక్ష్మీదేవి, గోదాదేవి? లక్ష్మీదేవి దగ్గర అంటే వీళ్ళంతా సేవకులు. మనం చదువుతుంటాం కదా, బ్రహ్మేశాది సుర వ్రజ సదయిత త్వద్దాస దాసీగణ అని కూరత్తాళ్వాన్ మనకు అందించారు. బ్రహ్మ మొదలైనటువంటి ఈశ్వరుడు మొదలైన వీళ్ళందరి యొక్క సతీమణులు అంటే పార్వతి, సరస్వతి వీళ్ళంతా కూడా లక్ష్మీదేవికి సేవకుల్లాగా ఉంటారు. మనం నిత్యం లక్ష్మీదేవి అష్టోత్తరంలో కూడా చదువుతాం కదా, లక్ష్మీం క్షీరసముద్రరాయితనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం అంటూ చదువుతాం కదా. ఈ దేవతా కాంతలందరూ కూడా లక్ష్మీదేవికి దాసులే, అందరూ కూడా అటువంటి గొప్ప తల్లి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యొక్క అవయవం మన గోదమ్మ. అంటే స్తన బాహు దృష్టిభిరివ అంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క భుజాలు, చేతులు, కళ్ళు ఇవే ఒక్కొక్క అమ్మవారిగా, నీలాదేవిగా, భూదేవిగా వీళ్ళు అవతరించారు. అందువల్ల గోదాదేవి కూడా అమ్మవారి లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అందువల్ల ఇక్కడ ఈవిడికి కూడా మిగతా దేవతలంతా కూడా దాసులే. అందువల్ల వాక్కుని ఇవ్వాలి అంటే ఈవిడ చెప్తే వాక్కు సరస్వతి అమరి ఉంటుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం. అలాంటి గొప్ప తల్లి గోదమ్మ మనందరికీ కూడా మంచి వాక్కునివ్వాలి అని మనం ప్రార్థన ప్రార్థన చేసుకుందాం ఈ శ్లోకం ద్వారా. ఆ వాక్కుతో అమ్మని స్వామిని ఇద్దరిని స్తుతించే శక్తి మనకి ఇవ్వమని కోరుకుందాం. ఒకసారి శ్లోకం చదివి పై శ్లోకాన్ని మళ్ళీ రేపు తెలుసుకుందాం. త్వత్ప్రేయసశ్రవణయోరమృతాయమానాం తుల్యాం త్వదీయమణినూపుర సింజితానాం గోదే త్వమేవ జనని త్వదభిష్టవార్హాం వాచం ప్రసన్నమధురాం మమ సంవిధేహి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.